Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి సాయంత్రం పూట సింపుల్గా చేసుకునే ఒక స్నాక్ చూపిస్తున్నానండి. అదేంటంటే మెత్తని పకోడీ. సాయంత్రం పూట స్నాక్లో అయినా లేదంటే మధ్యాహ్నం లంచ్లోకి సైడ్ డిష్గా అయినా కానీ ఇలా చేసుకొని తినండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ ఆయిల్ పీల్చకుండా సింపుల్గా చేసి చూపిస్తున్నానండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని చేత్తో ఇలా కొంచెం స్మాష్ చేసుకోండి. ఇలా చేశారు అని అంటే ఉల్లిపాయ ముక్కలు విడివిడిగా అవుతాయి. తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లంని కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఈ పకోడీలోకి కొత్తిమీర టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా ఇలా సన్నగా కట్ చేసినట్లు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వామును కూడా వేసుకోండి. ఈ పకోడీలోకి వామ్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే మనం కొంచెం హెవీగా తిన్నా కానీ ఇలా వామ్ వేసుకున్నామంటే త్వరగా అరుగుతుంది. పకోడీ మంచి కలర్ రావడం కోసం పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. అలాగే ఇక్కడ నేను కొంచెం కారంని వేసుకుంటున్నాను. పకోడీ మీకు మంచి కలర్లో కనిపించాలి అనుకుంటే కారంని స్కిప్ చేసేసి పచ్చిమిర్చిని కొంచెం ఎక్కువగా వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని స్పూన్తో ఈ మొత్తాన్ని ఒకసారి కలపండి. తర్వాత ఇందులోకి ఒక కప్పు శనగపిండిని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు తీసుకున్న కప్పుతోటే ఒక కప్పు శనగపిండిని వేసుకోండి. అలాగే ఇందులోకి 2 టీ స్పూన్ల బియ్యం పిండిని కూడా వేసుకోండి. మనం శనగపిండి ఒక్కదాంతో చేసుకున్న పకోడీ కంటే కూడా ఇలా బియ్యం పిండితో చేసుకున్న పకోడీ టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా చాలా బాగుంటుందండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వంట సోడాని కూడా వేసుకొని ఈ పిండి మొత్తాన్ని ఒకసారి చేత్తో బాగా కలపండి. పిండిని ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ పకోడీల పిండిని ఏ విధంగా అయితే కలుపుతామో అలా కలపండి.
పిండిని ఎప్పుడైనా కానీ మరీ గట్టిగా కలపకూడదు, అలాగని మరీ లూజ్గా కలపకూడదు. మీడియం కన్సిస్టెన్సీలో కలిపాము అని అంటే పకోడీలు పర్ఫెక్ట్గా వస్తాయి. పిండిని గట్టిగా కలిపాము అని అంటే పకోడీ గట్టిగా వస్తుంది. లూజ్గా కలిపాము అని అంటే పకోడీ ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా పిండిని కలపండి, మీకు పకోడీ ఎక్కువ ఆయిల్ పీల్చకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, మనం ఇలా పిండిని వేసాము అని అంటే ఆయిల్లో ఇలా జారేటట్లు ఉండాలి. ఈ విధంగా పిండిని కలపండి. అలాగే ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు శనగపిండికి శనగపిండి తీసుకున్న కప్పుతోటే ఒక కప్పు నీళ్లు పట్టాయండి. ఒక కప్పు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోయాయి. నేను ఇంతే పడతాయి నీళ్ళని ఏం చెప్పను, కానీ ఒక్కొక్క పిండి గుణాన్ని బట్టి నీళ్లు పీల్చుకుంటుంది. నాకైతే ఈ కప్పు కరెక్ట్గా సరిపోయాయి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను ఆయిల్ కూడా ఒక కప్పు మాత్రమే వేస్తున్నానండి, ఎక్కువ ఆయిల్ కూడా వేసుకోవట్లేదు. ఎందుకంటే ఈ పకోడీ ఆయిల్ ఎక్కువగా పీల్చుకోదని చెప్పాను కదా. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత, అంటే మరీ ఎక్కువ హీట్లో ఉండకూడదు, మీడియం హీట్లో ఉన్న తర్వాత ఇలా చేత్తో పిండిని తీసుకుంటూ పకోడీలాగా వేసుకోండి. ఇలా వేసుకుంటున్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అప్పుడే మనకి పకోడీ గట్టిగా కాకుండా మెత్తగా వస్తాయి. పకోడీ వేసిన తర్వాత ఒక 10 సెకండ్స్ అలా వదిలేసి తర్వాత ఇలా గరిటెతో తిప్పుతూ ఉన్నారు అని అంటే ఒక 3-4 నిమిషాలకి ఈ పకోడీ మంచి కలర్ వచ్చి లోపల వరకు చక్కగా ఉడుకుతాయి. ఇలా చేసేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఇలా పకోడీని ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి లోపల వరకు చక్కగా ఫ్రై అయ్యి ఉడుకుతాయి. చూడండి, ఒక 3 నిమిషాల తర్వాత ఇవి చక్కగా ఫ్రై అయ్యాయి కదా, మంచి కలర్ వచ్చి. ఇంకా వీటిని ఆయిల్లో నుండి తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టారు అని అంటే ఈ పకోడీ త్వరగా కలర్ వచ్చేస్తాయి, లోపల వరకు ఉడకవు, పచ్చి పచ్చిగానే ఉంటాయి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోండి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఇంకా వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇక్కడ నేను టిష్యూ వేసుకుంటున్నాను, మీరు టిష్యూ వేసుకోకపోయినా ఏం పర్వాలేదు, ఆయిల్ ఏమీ ఎక్కువగా పీల్చదండి. ఇంకా మిగిలిన పిండితో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో పకోడీ వేసుకోండి. ఇలా పకోడీ వేసుకునేటప్పుడు కూడా మరీ ఎక్కువగా వేసుకోకుండా ఆయిల్లో పట్టినన్నే వేసుకోండి, అప్పుడే చక్కగా లోపల వరకు ఉడుకుతాయి. ఇక్కడ నేను అన్నీ చేసిన తర్వాత చూపిస్తున్నాను. చివర్లో 2 పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకును కూడా ఫ్రై చేసి వేసుకోండి. ఈ పకోడీలోకి పచ్చిమిర్చి నంచుకుంటుంటే చాలా బాగుంటుంది. ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి. మీకు కలర్ కావాలి అనుకుంటే కారం వేయకండి, అప్పుడు మీకు ఎల్లో కలర్లోనే కనిపిస్తాయి. చూసారు కదా, మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.